హాయ్ ఫ్రెండ్స్, నేను మీ త్రివేణి. ఈరోజు మన వీడియోలో bendakaya fry జిగురు పట్టకుండా పొడి పొడిగా వచ్చేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చూసేద్దాం పదండి. ముందుగా అయితే నేను హాఫ్ కిలో బెండకాయలను అయితే తీసుకున్నానండి. దీన్ని నీట్గా వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది ఈ సైజులో. ఇప్పుడు దీన్ని ఎలా జిగురు పట్టకుండా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకొని ఈ కట్ చేసిన బెండకాయ ముక్కల్ని ఈ కడాయిలో వేసుకోవాలండి. ఆయిల్ ఏమి వేయకుండా ఉట్టిగా వేసుకొని వేయించాలండి. ఇలా వేయించినప్పుడు ఈ బెండకాయలో ఉన్న జిగురు మొత్తం పోతుందండి. మన కర్రీ మొత్తం పొడి పొడిగా వస్తుంది. ఈ చిన్న టిప్ అండి కర్రీని హైలైట్ చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. జిగురు పట్టకుండా bendakaya fry పకోడీలా వస్తుందండి. ఇలా ఒకసారి చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అంటే బా మామూలుగా ముక్కలు బాగా వేగితే సరిపోతుందండి. ఒక వన్ మినిట్ ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ముక్కల్లో ఉన్న జిగురుతనం అంతా ఇలా వేయించినప్పుడే పోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో తాలింపుకు సరిపోయే ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలాడనివ్వాలి. అందులో ఒక కప్పు ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా వేయించుకోవాలి దీన్ని. బాగా కుక్ అవ్వాలండి ఆనియన్స్ అయితే. చాలా టేస్టీగా ఉంటుందండి bendakaya curry అయితే. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలామంది బెండకాయ ఫ్రైని ముద్ద కూరలా వండేస్తారండి. ఈ టిప్పు తెలియక, నేను తెలియకపోయిన వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఇలా ఒకసారి చేయండి, పొడి పొడిగా మనకి పకోడీలా వచ్చేస్తుంది. కూర చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్రై అయిన తాలింపులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న దాన్ని ఒక నిమిషం పాటు దీన్ని మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గనిద్దాం. ఇలా ఒక నిమిషం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి దీన్ని మళ్ళీ బాగా కలుపుకోవాలండి.
చూ చూస్తున్నారు కదా, మన వీడియోలో అయితే ముక్కలు ఇలా అంటుకోకుండా పొడి పొడిగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. దీంట్లో కొద్దిగా పసుపు అలాగే రుచికి సరిపడే సాల్ట్ని అయితే వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ముక్కలకి అన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మగ్గనిద్దాం. ఇలా ఒక నిమిషం మగ్గనిచ్చాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి అడుగంటకుండా. ఇప్పుడు దీంట్లో కారాన్ని అయితే వేసుకోవాలి. స్పైసీకి సరిపోయే కారాన్ని అయితే వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం స్టార్టింగ్లోనే కారం వేసామంటే ముక్కలు ఉడకకుండా అడుగంటిపోతాయండి. అందుకనే ఒక టూ మినిట్స్ కుక్ అయినాక కారం అయితే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గనిచ్చి మళ్ళీ తీసి కలుపుకోవాలి. bendakaya curry అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. bendakaya fry అయితే చాలా హెల్దీ ఫుడ్ కదండి, అందుకనే ఇలా చేశారంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. చూడండి, మన కర్రీ అయితే కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్గా మన bendakaya fry అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రైని అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, మన bendakaya fry రెడీ అయిపోయింది. Thank you friends, thank you for watching.